నార్కట్పల్లి మండలంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మిక తనిఖీలు చేశారు. మండలంలోని బ్రాహ్మణ వెల్లంలో ధాన్యం కొనుగోలు కేంద్రం, డబుల్ బెడ్రూమ్లను తనిఖీ చేసి, నార్కట్పల్లి ఏరియా ఆసుపత్రి ఆకస్మిక తనిఖీ చేసి ఆసుపత్రి సేవల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు.
రోజువారీ తనిఖీలలో భాగంగా నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి బుధవారం నార్కెట్పల్లి మండలంలో పర్యటించారు. పలు ప్రభుత్వ సంస్థలను, ప్రభుత్వ సిబ్బంది పనితీరును పరిశీలించారు. ముందుగా జిల్లా కలెక్టర్ మండలంలోని బ్రాహ్మణ వెల్లెంలలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి కేంద్రానికి వచ్చిన వరి ధాన్యంతో పాటు రికార్డుల నిర్వహణను, ట్రాక్ షీట్లను తనిఖీ చేశారు. మూడు నాలుగు రోజులలో ఈ కేంద్రం ద్వారా ధాన్యం కొనుగోలు మొత్తాన్ని పూర్తి చేయాలని నిర్వాహకులను ఆదేశించారు. ఇందుకుగాను ఎక్కువ లారీలు ఏర్పాటు చేయాలని జిల్లా పౌర సరఫరాల మేనేజర్ను ఆదేశించారు. అలాగే బ్రాహ్మణ వెల్లంల ధాన్యం కొనుగోలు కేంద్రం నుండి ధాన్యాన్ని నల్గొండలోని రైస్ మిల్కు అనుసంధానం చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం పక్కనే ఉన్న డబల్ బెడ్రూమ్ ఇండ్లను జిల్లా కలెక్టర్ తనిఖీ చేసి మౌలిక సదుపాయాలను పరిశీలించారు. విద్యుత్, తాగునీరు, రోడ్లు, డ్రైనేజీ సౌకర్యాలన్నింటినీ పరిశీలించారు. పెండింగ్ పనులన్నింటినీ పదిహేను రోజులలో పూర్తి చేసి శాసనసభ్యుల ద్వారా డబల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులకు అందించే ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఆ తరువాత జిల్లా కలెక్టర్ నార్కెట్పల్లి మండల కేంద్రంలోని ఏరియా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ డాక్టర్ల, సిబ్బంది పనితీరును, హాజరు రిజిస్టర్లను, మందులు, స్టాక్ రిజిస్టర్లను పరిశీలించిన అనంతరం ఆసుపత్రి ద్వారా అందిస్తున్న వైద్య సేవలను అడిగి తెలుసుకుని సంతృప్తి వ్యక్తం చేశారు. కాగా ఇక్కడ సిబ్బందికి టాయిలెట్స్ లేవని, టాయిలెట్స్ కావాలని, అదేవిధంగా రోగులకు బెంచీలు కావాలని విజ్ఞప్తి చేయగా జిల్లా కలెక్టర్ నిధుల నుండి అవసరమైన నిధులు మంజూరు చేస్తామని చెప్పారు. Miryalaguda sub collector Narayana Amit, Nalgonda R D O Y Ashok Reddy, Narketpally tahsildar Venkateswararao, సంబంధిత సంస్థల ప్రతినిధులు తదితరులు ఉన్నారు.